నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కడప జిల్లా దువ్వూరు మండల టీడీపీ కార్యకర్తలకు, నాయకులకు టీడీపీ మండల ఇన్ఛార్జ్ బోరెడ్డి వెంకట రమణారెడ్డి విజ్ఞప్తి. పోలింగ్ అనంతరం ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత కూడా ఎవ్వరూ గొడవలు పడకుండా సమన్వయం పాటించాలని, అనవసరంగా గొడవలు పడి కేసుల పాలవద్దని తెదేపా కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో తెలిపారు.
తీసుకున్నాము, నేను ముందు పోతాను.
ముఖ్యంగా దువ్వూరు మండల ప్రజలకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, కుటుంబ సభ్యులకు అందరికీ నా నమస్కారం. ఎన్నికల ప్రక్రియ సజావుగా ముగిసింది. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంతంగా ముగించుకున్నాం. ప్రతి ఒక్కరూ కష్టపడినాం, ఇంటింటికి తిరిగినాం. మన నాయకుడి గెలుపు కోసం మనమందరము సమిష్టిగా కృషి చేసి చేసినాం. కాబట్టి ఒకవేళ అవతల పార్టీ వాళ్ళు రెచ్చగొట్టినా కూడా మన వాళ్ళు ఎవరు సమన్వయం పాటించి ఎలాంటి భేషజాలకు పోకుండా, రెచ్చగొట్టకుండా, టీ బంకుల కాడ కానీ ఇంకోసారి కానీ 10 మంది కలిసిన చోట వాళ్ళు మాకేసినారు ఓటు, వీళ్ళు వాళ్ళకేసినారు అనే భావన తీసుకురాకుండా అందరం సమన్వయం పాటించి మనం అందరము ప్రశాంతంగా జీవించాలని. ఎన్నికల ప్రక్రియ ఓటు వేసినారు, అది ఎవరికి వేసినారో వాళ్ళకి తెలుసు, అది మనకు తెలియదు. వేసినారు, ఒక పార్టీ గెలుస్తుంది, మీరు భేషజాలు పోండి, ఎవరిని రెచ్చగొట్టద్దు, అవతల పార్టీ వాళ్ళని దూషించద్దు, మీరు సక్రమంగా ఉండాలని, అందరూ సంతోషంగా ఉండాలని, ఒకరికొకరు స్నేహభావంతో మెలగాలని కోరుకుంటూ, ఒకవేళ ఏదన్నా భేషజాలకు పోయి ఏదైనా జరిగితే, గలాటాలు జరిగితే వాళ్ళు కేసులు పెట్టి మనం ఇబ్బందులు పాలవుతాము. అది ఒకసారితో తెగేది కాదు, ఎన్నో రోజులు జరుగుతుంది. వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళ కేసులు పెట్టి ఇప్పుడు జరిగేటి బయట జరిగేటి అని చూస్తున్నాము మనము. మనం అవన్నీ గమనించి మన మండలం వరకు ఎక్కడా ఏమీ జరగకుండా అందరూ ప్రశాంతంగా ఉంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.